నమస్కారం సార్, నా పేరు కె సురేష్ కుమార్, మాది పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం. ప్రస్తుతం కంచూరు అనే గ్రామంలో ఉన్నాము. A గ్రేడ్ మోడల్ అనేది చూడడానికి రావడం జరిగింది. A గ్రేడ్ మోడల్ అంటే ఇదిగోండి, ఇది చూడండి ఒకసారి. ఇక్కడ గట్ల మీద సీతాఫలం ఉంది చాలా చక్కగా. తర్వాత ఇదిగోండి, కొర్ర ఎంత చక్కగా వచ్చాయి చూడండి. కొర్ర వెన్నులు అవి చాలా చాలా బాగున్నాయి. ఇదిగోండి, అలసంద, తర్వాత మొక్కజొన్న, తర్వాత గుమ్మడి చూడండి. మొక్కజొన్న ఎంత చక్కగా వచ్చాయి కంకులు అవి. తర్వాత గుమ్మడి చూడండి, కనబడుతున్నాయి మీకు పిక్చర్లో. ఇది గుమ్మడి చెట్టు, ఇది గుమ్మడి పాదు. తర్వాత గట్ల మీద చుట్టూ కంచె వేసి క్రీపర్స్ ఎక్కించడం జరిగింది. ఇక్కడ ఆనపకాయలు, సొరకాయలు అంటారు. అలాగే చిక్కుడు, రామాఫలం, అలాగే అనేక రకమైన పంటలు ఇక్కడ వేయటం జరిగింది. చూడండి వ్యూ ఎంత బాగుందో. ఒకదానికొకటి సంబంధం లేకుండా ఇక్కడ చిత్రంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా ప్రకృతి వ్యవసాయం చేసుకోవటం వల్ల ప్రతి ఒక్కరికి కూడా పెట్టుబడి లేకుండా ఎక్కువ దిగుబడులు వస్తాయి. దీనికి మేము ఏంటంటే ముందుగా ఘనజీవామృతం వేస్తాము, తర్వాత కషాయాలు అవి ఒకసారి పిచికారీ చేయడం జరుగుతుంది. ఇక్కడ జీవ వైవిధ్యం అనేది కనిపిస్తూ ఉంది. ఎంత బాగుందంటే ఈ వ్యూ మీరు ఎక్కడ చూసి ఉండరు. అలాగే ఈ పక్కనే A గ్రేడ్ మోడల్ వరి పండిస్తున్నారు. చూడండి ఎంత బాగుందో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.